I'm Nagarjuna.
సమంతని మర్చిపోండి, ప్రస్తుతం మీ ఆశీస్సులు మా కుటుంబానికి కావాలి అంటూ శోభిత గుడ్ న్యూస్పై ఎమోషనల్ అవుతూ వచ్చేసిన నాగార్జున. Akkineni Nagarjuna అంటే ఏ ఆడబిడ్డనైనా ఎంతో ఆప్యాయతతో అయితే దగ్గర చేసుకుంటూ ఉంటారు. అది సమంత విషయంలోనే కాదు, శోభిత విషయంలో కూడా అదే జరుగుతూ వచ్చేసింది. ఇక నాగ చైతన్య శోభితలు పెళ్లి చేసుకున్న తర్వాత మొదటగా వీరిని టెంపుల్కి తీసుకుని వెళ్ళగా అక్కడ శోభితతో నాగ చైతన్య కన్నా నాగార్జున ఉంటున్న ప్రేమ ఆప్యాయతలను చూసి సోషల్ మీడియాలో విపరీతమైన ట్రోలింగ్స్ చేస్తూ వచ్చేశారు. అసలు పెళ్లి చేసుకుంది నాగార్జున నాగ చైతన్యనా అంటూ కూడా ట్రోలింగ్స్ చేస్తూ వచ్చారు. ఆ నీచమైన ట్రోలింగ్స్కి అక్కినేని కుటుంబం ఏమాత్రం బెదరలేదు. వాటన్నిటిని ఎదుర్కొంటూ ఎంతో నిలకడగా అయితే నిలుస్తూ వచ్చారు. ఇదంతా అక్కినేని కుటుంబానికి పెద్ద వింతేమీ కాదని చెప్పొచ్చు. ఎన్నో విమర్శల్ని సమంత దగ్గర నుండి కూడా ఎదుర్కొంటూ వస్తూనే ఉన్నారు. అటువంటి ఈ జంట ప్రస్తుత కాలంలో అయితే శోభిత గుడ్ న్యూస్ కోసం ఎదురు చూస్తూ వచ్చేశారు. ఇప్పుడు శోభిత ఎట్టకేలకి గుడ్ న్యూస్ చెప్పింది అంటూ సోషల్ మీడియాలో కొన్ని బేబీ బంప్ ఫొటోస్ అన్నీ వైరల్గా మారుతూ ఉండగా ఆ ఫొటోస్ని చూసిన వారంతా కంగ్రాచులేషన్స్ అంటూ బెస్ట్ కామెంట్స్ అందిస్తూ ఉంటే ఇప్పుడు నాగార్జున ఏకంగా ఎమోషనల్ వీడియోతో అయితే వచ్చేశారు. అయితే గతంలో సమంత పైన వచ్చిన విమర్శలన్నింటినీ ఏమాత్రం ఏమనడం లేదు, కానీ ప్రస్తుత కాలాన్ని యాక్సెప్ట్ చేయండి, ప్రస్తుతం శోభితయ్య కోడలనే విషయాన్ని అంగీకరించండి, ఇకపైనైనా మనం బ్లెస్సింగ్స్ అందిద్దాం, దయచేసి ఇది మా రిక్వెస్ట్ అంటూ ఎమోషనల్ అయ్యారు. ఇంకా గతంలో ఉండి ఎవరి జీవితాలు వాళ్ళు సపరేట్ అయిన తర్వాత కూడా ఇలా విమర్శించుకుంటూ ఒకరినొకరు నిందించి బాధ పెట్టే కన్నా వాళ్ళని యాక్సెప్ట్ చేసి ముందడుగు వేయడమే బెస్ట్ అంటూ నాగార్జున అయితే ఒక స్వీట్ వీడియోని షేర్ చేసుకోవడం జరిగింది. ప్రస్తుతం ఆ వీడియో వైరల్గా మారింది.